వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో. వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో. జొన్నల బండ్లు కావవి అన్నల బండ్లే నగాదారిలో, అన్నల బండ్లు నగాదారిలో. చిన్నల్లా ఓ చిన్నల్లా చిన్నల్లా నాకొక్క సీర పెట్టిండే నగాదారిలో, సీర పెట్టిండే నగాదారిలో. చిన్నల్లా పెట్టిన సీర చిరిగిపోయిందే నగాదారిలో, చిరిగిపోయిందే నగాదారిలో. ఓ పెద్దన్న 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 నాకొక్క బెయ్య దిగిండే నగాదారిలో, బెయ్య దిగిండే నగాదారిలో. ఏ పెద్దన్ని ఇచ్చిన బెయ్య పేరుకెలేదే నగాదారిలో, పేరుకెలేదే నగాదారిలో. ఏయ్ నడపన్నా నాకొక్క నగా పెట్టిండే నగాదారిలో, నగా పెట్టిండే నగాదారిలో. ఆడికెళ్ళిగా రాదు ఏడవ తాడే నగాదారిలో, ఏడవ తాడే నగాదారిలో. ఆడికెళ్ళిగా రాదు ఏడవ తాడే నగాదారిలో, ఏడవ తాడే నగాదారిలో. ఏ భార్యున్న మేడకు వస్తున్నాడే నగాదారిలో, వస్తున్నాడే నగాదారిలో. భార్యున్న భవనాలకు ఎరవచ్చిండు, గుర్రాన్ని తీసిండు, గుంజ కట్టేసి కుడి పాదం తీసి లోన పెట్టవంగానే ఆ రాజు కనుమానం వస్తున్నది.
ఏమంట?
నిన్న మొన్న నా భార్యకు నా మీద మత్తుగా ప్రేమ ఉండే, ఇవాళ నా భార్యకు నా మీద ఏమన్నా ప్రేమ దగ్గర. తెలివి కళ్ళ మొగోడైతే ఆడదాని గుణం గిక్కన్నే తగులుకోవాలి. ఆడళ్ళు కోరుకుంటే సీరలు కొనియాలి, నాన్లు కొనియాలి, నక్లెస్లు కొనియాలి, సినిమాలు చూపెట్టాలి. కనుక ఈ ఆడళ్ళ కలిసి ఇచ్చినాం అనుకో, వాళ్ళు కొన జుట్టు ఎక్కి కూర్చుండేది కాక ఇంట్లోకేనాక సాకేతుల కింద మంట పెట్టు అంటారు, కుర్చీలల్లో కూర్చున్నారు. ఏ మగవానికైనా ఉండేది నిండు రూపాయి ప్రేమ. ఆ నిండు రూపాయి ప్రేమను వెనకటి పెద్ద మనుషులు ఎట్లా మంచి రోజు తెలుసునా? చారాల ప్రేమనేమో అచ్చవయ్య ఆడపిల్లల మీద చూపెట్టిర్రు, ఇంకొక చారాల ప్రేమనేమో తల్లిదండ్రుల మీద చూపెట్టిర్రు, ఇంకొక చారాన అచ్చవయ్యే బంధువుల మీద చూపెట్టిర్రు.
మరి మిగిలిన ఏం చేసిండ్రే?
ఇక మిగిలిన చారాల ప్రేమ అది డేంజరస్ ప్రేమ రా సిరిక ముక్కోడ. చూపెడితేనేమో పెళ్ళ మీద చూపెట్టాలి, లేకపోతే సప్పుడు యొక్క జేబులు వేసుకొని కరీంనగర్తో పట్టుకొని పోవాలి. అది నా పెళ్ళం కాదా, నేను మొగల్ని కాదా, నేను హస్బెండ్ని కాదా, అది నా వైపు కాదా, కరెంటు పోసే పైపు కాదా అని ఉన్న నిండు రూపాయి ప్రేమను తీసుకుపోయి పెళ్ళం మీద వలక వచ్చినట్టయితే మొగళ్ళ పట్టు దొరికించుకున్న ఈ లేడీస్ ఏమంటారు, మొగడా నీకెక్కడ పని దిక్కులేనట్టుందిరా మొగడా అని ఇంట్లోకైనాక పక్కకు మంచాలంపు అంటారు కొంచెం ఆడోళ్ళు. నా భార్య వచ్చి నా కుడి పాదం కడుక్కొని కుడి కుళ్ళు తుడుచుకొని ఎడమ పాదం కడుక్కొని ఎడమ కుళ్ళు తుడుచుకొని నాదా లోనికి రమ్మంటే పోతా, లేకపోతే గర్జు పట్టిందా ఈ జవార్పేట ఆగేమన్న వారిందా అని అక్కడనే నిలబడ్డాడు రాజ్యాన రాజు.
ఆడపిల్ల నిమ్మవాది దేవి భర్త చిరాకడ కళ్ళవారి చూస్తున్నదమ్మా. ఏడు ఎవరాలో ఆడపిల్ల నిమ్మవాది దేవి భర్త చిరాకడ కళ్ళవారి చూస్తున్నది. ఓనాథ ప్రాణేశ్వర, నీకన్నా ఎక్కువ నాదా నాకెవ్వలున్నారు నాదా, నాకన్నా ఎక్కువ నాదా నీకెవ్వలున్నారయ్యా. తెలిసిన ఆడపిల్లలకు నాదా భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలు, పతే ప్రత్యక్ష దేవంటారు నాదా. ఎడ్డివాడు భర్త అని ఎక్కిరియరాదు, గుడ్డివాడు వాడానుకుని బియ్యరాదు, నల్లి గుట్లోడు నా భర్త అని నలుగుట్ల పలసిన ఎయ్యరాదు అంటారయ్యా. భర్తను కాదన్న ఆడదు నాదా మంచాన వారి నల్లై పుడుతుంది ఆడనయ్యా. నా భర్త వచ్చిండు కడియేడు తర్వాత పడ్డాడు. ఇప్పుడే వలని సెంబుతో ఉతికాలు చేతని వల్లి కన్నమా కథలు బుగ్గ గులాలు జాదు జవ్వాయి పన్నీరు పడమరాలు ఏకంద మంగళాన్ని పట్టుకొని పోయి భర్త పాదాలు కడుక్కొని పాదాలు పడ్డ నీళ్లు పైన ఎల్లుకుంటానా అని బయలెల్లి ఎట్లా పోతున్నది భర్త పాద పూజ గంట ఎట్లా పోతున్నది. అయ్య సర్వ మంగళం రామ సీత రామ రామ సక్కనగా కన్న తల్లి దైవ రామ. అయ్యా చెంబుతోనే ఉతికాలమ్మ రామ రామ చేతని వల్లి పట్టనా దైవ రామ. అయ్యా గంటల్లా దర్వాజా రామ రామ గలముగా దాడినాది దైవ రామ.
అయ్యో భర్తున్న వేడికైనా రామ రామ బలగూడ ఏరవచ్చన దైవ రామ.
మంగళం రామ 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 సకల కన్నదలిరా దైవ రామ.
రాధా అబ్బా అయ్యా వరబల్లా తిరిగినాది రామ రామ వందనాలు చేసినాది రామ రామ.
మంగళం రామ సీత రామ రామ సకల కన్నదలిరా దైవ రామ.
నాదా నా ముద్దుల నా పెళ్లి మగడా
నా బంగారం
బాబు బాబు ప్రాణనాథ
అయ్య చెంబుతో నీళ్ళు పట్టే అమలారా నీ బంగారు పాదం అయ్యా ఓ నాదా నీ కూడి ప్రారంభం తీసి ఓ నాదా నా తల పైన పెట్టరాదే ఓ అబ్బో
నేను బంగారు బాలవయ్యా వరాదా నే కోడి బాలమ్మలే వరాదా నా తల పేరు పెట్టరాదే వరాదా
ఓరి కూడి ప్రారంభ కడిగే నిమ్మవాది ఓరి కుడుకుల్ల దువ్వినాది రామ రామ.
ఆ కోడి బాలమ్మ కడిగే మవాదే ఆ కోడి కళ్ళ దొవినాది రామ రామ.
అయ్య ఎడమ ప్రారంభ తీసి అమలారా అయ్య ఎడమ ప్రారంభ కడిగే నిమ్మవాది ఓరి ఎడమ గుల్ల దువ్వినాది నిమ్మవాది.
ఆ ఎడవ బాలమ్మలేసే వరాదా ఎడవ బాలమ్మ కడిగే మవాదే ఎడవ దొవినాది మవాదే.
అవలాల అక్కలాల ఆలకించేడు దాతలాల చూడొచ్చిన తల్లులాల చూడండి. వెనకటి కాలం లోపల చేసుకున్న భర్త ఏ రాటికి పోని ఏ మోడకి పోని ఏ ఊరికి పోయి తిరిగి వచ్చిన గిట్ల పాదాలు కడుక్కొని పైన ఎల్లుకున్నారాట. అట్లా కాకుండా బండి కాడ కూసుందమా నానమ్మ అటువంటి వాళ్ళు చేసుకున్న పెన్విడికి ఒక్క పాదం గిట్ల కలిగిందనుకో, నా చేసుకున్న భర్తకు పాదం ఎట్లా కలిగాని ఒక్క పాదం తిరిగి తలిగితే ఉరికొచ్చి గిట్ల రెండు కాళ్ళ మీద పడి అష్టార గిట్టనే గిట్టనే వచ్చిర్రాటరయ్యా.
గాడ్ బ్లెస్ you, చల్లగా వర్ధిల్లు. మరి ఇప్పటోళ్ళే
కానీ ఈనాటి కాలం లోపల నాటువంటి యంగు లేడీస్ ఉన్నారు నాదా.
ఇంకా నువ్వు ఎంగువేనానే?
మొన్ననే ఫిఫ్టీన్ బై సిక్స్టీన్ పడ్డాయి నాదా. నాటువంటి యంగ్ లేడీస్ ఉన్నారు నాదా. చేసుకున్న మగవానికి పొద్దుకి నైట్ ఎక్కువ అయిందనుకో, పొద్దుగాల పది కొట్ట ఏళ్ళ దాకా పెట్టి మీదికెళ్ళెవ్వరు ఈ మొగళ్ళు. నల్లికుట్ల నామగడి ఇంకా లేత్తలేడని తన్ను కూడా లేపుతున్నారు నాదా.
ఈ ఆడోళ్ళకేమో తన్నుడు అలవాటు అయింది, మొగోళ్ళకేమో తన్ను పిచ్చుకున్న అలవాటు అయింది. ఎత్తలేరా లచ్చలకు లచ్చలు వరకట్నం వాళ్ళు మిత్తి మంద వల్ల చూపెడతారు.
కానీ మంది లెక్క నేను కాదు ఓ నాదా, నాద పురుషుతోని పుణ్యమయ్యా ఓ నాదా, నాద భర్తతోని భాగ్యమయ్యా ఓ నాదా.
నాకు భర్తనాడు భాగ్యమయ్యా ఓ నాదా
ఓరి తెచ్చిన నీ వల్లి గారు నిమ్మవాది,
ఆ దర్శనమే వల్ల కాదు నిమ్మవదే
ఓరి బాధ బొమ్మ చూపే నిమ్మవాది.
ఆ గోపాల బొమ్మలు పేరు మోదే.
నాదా ఓ నాద ప్రాణేశ్వర.
ప్రాణాదరా ప్రాణాద ఓ రాధా.
అయ్యయ్యర బామారో నాదై బామారా,
అయ్యయ్యర బాబా రాధే బాబా.
అయ్యయ్యర బామారో నాదై బామారా,
అయ్యయ్యర బాబా రాధే బాబా.
ఏ మెచ్చిన మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా, ఏ మెచ్చిన మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా, అయ్యో నీ బుద్ధి మెచ్చినా నీ జ్ఞానం మెచ్చినా, నా బావరావు చిన్నదానా నా భార్య బామా నిమ్మవాతి దేవి. నిన్న వల్ల నా వేడికి వచ్చేటప్పుడు ముప్పై రెండు పళ్ళు ముందడ పెట్టుకొని ముసి ముసి నవ్వుకుంటా నా వేడికి వచ్చినవే దేవి. ఇవాళ సిలిక లాంటి ముఖం చిన్నపోయి ఉన్నది, హంసలాంటి ముఖం ఆలిపోయి ఉన్నదే బామ. అందుకే అన్నరవ్వయ్యే ఆడతల్లైన ఇంటి లోపల ఏమున్నా ఏము లేకున్నా అరుగు మీద కూర్చుండి కిలకిల నవ్వుకుంటా ఎవరైతే కనబడతారో ఆ ఇల్లంతా లక్ష్మీ తాండవించినట్టు తాండవిస్తుందట. ఇక ఏమున్నా ఏము లేకున్నా మార్పు ముఖం పెట్టుకొని ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు ఎన్నొద్దులకున్న మొగనికే కీడు. ఓ పెద్దలారా, ఇంటి లోపల ఆడతల్లి అనేది ఏ విధంగా ఉండాలి? నవ్విన నవ్వినట్టే ఉండాలి, నవ్వకుండా నవ్వినట్టే ఉండాలి, ఏడిసిన నవ్వినట్టే ఉండాలి, తిన్నా తిన్నట్టే ఉండాలి, తినకుండా తిన్నట్టే ఉండాలి. సగం కడుపు తిని సంతోషపడ్డదన్న ఆడతల్లో అన్నారు. ఇక ఒగోతుంటది, అది పుట్టుడే శితకార్తెల పుడుతుంది. మొగడు పొద్దుందాకా పనికో ఇంటికి వచ్చే చూస్తుంది, మొగర్రాంది చూస్తుంది, పీతిరిగా ధోరణి ఎత్తి పెట్టుకొని ఇంట్లో బోళ్ళు తీస్తుంది, మొగరి ముందట వారేస్తుంది. ఆకిట్లా ఆడుకునే పోరని తీసుకొచ్చి అంగ పెట్టి నాలుగు గుద్దులు గుద్దుద్ది. అప్పుడు పనికొయ్యి వచ్చిన మగవానికి ఏమనిపించాలి? కర్వానికి అన్ని ఇంటికి వచ్చిరా అని ఇంటికి వచ్చే మగవాడు వెనక మారుతాడు, వైనస్లకు పోతాడు, నైంటీ తీసుకుంటాడు. నైట్ పోతుంది, క్వార్టర్ అవుతుంది, హాఫ్ అవుతుంది, ఫుల్ అవుతుంది, ఆడక్కడనే సొల్లు కక్కుతాడు. ఇంటి లోపల ఆడ తల్లి గుణవంతురాలైతే మగవాడు తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా మగవాళ్ళని పట్టుకొని సంసారం ఎల్లదీసిందని ఆడిదో అన్నారు. మరి అవలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. మగవానికి అవతల అరవై వేలు అప్పున్న పర్వాలేదు కానీ ఇంటికాడ ఆడదే అని కోరుండద్దు అన్నారు. ఓ బామా నిమ్మవాతి దేవి, ఏడేడు మేడల్ల నింపుకొని బంధు కూర్చుండి బాధపడుతున్నావు. మనకు రాజ్యం తక్కువ లేదు, దేశం తక్కువ లేదు, ఎండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు, ఏవదాస్తి తక్కువ లేదు. నీకు ఏము లేక బాధ కలిగింది నాతోటి చెప్పవే నిమ్మవాతి దేవి.